హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మా వంటగది అయితే చూడండి. ఆడవాళ్ళు ఒక్కరోజు రెండు రోజులు ఎక్కడికన్నా ఊరికి వెళ్ళారనుకోండి, ఇంకా మనకి వచ్చిన తర్వాత ఇల్లంతా ఆగమాగంగా డబుల్ పని అయిపోద్ది అనమాట. అలాంటిది నేను వారం రోజులు పట్టించుకోలేదు. ఇంకా చూడండి ఎంత ఆగమాగంగా ఉందో. ఎందుకు వారం రోజులు పట్టించుకోలేదు అంటే, నాన్నకి హెల్త్ బాగాలేదని ఒక షార్ట్ వీడియో పెట్టాను కదండి. ఇంకా హెల్త్ బాగాలేదని చెప్పి హాస్పిటల్లో పెట్టాల్సి వచ్చింది. ఇంకా అక్కడికి తిరుగుతా అక్కడే 3 రోజులు ఉన్నానండి నేను. ఇంకా అలా ఇల్లంతా ఆగమాగంగా ఉంది పట్టించుకోకపోయేటప్పటికి. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత నాకు ఫుల్గా జ్వరం, జలుబు, దగ్గు వీటి వల్ల ఇంకో 4 రోజులు పట్టించుకోలేదు. ఇంకా అలా అలా వారం రోజులు అయిపోయింది అనమాట ఇల్లు పట్టించుకోక. ఇంకా ఒకరోజు 2 రోజులకే అంత ఆగంగా ఉంటే ఇంకా వారం రోజులు పట్టించుకోకపోతే ఇంకెలా ఉండక ఇంకెలా ఉంటుంది చెప్పండి. ఇంకా మా వాళ్ళైతే ఇంక ఇదే సందని చెప్పేసి దొరికిన కవర్లన్నీ, అడ్డం వచ్చినవి అన్ని బాటిల్స్ అన్నీ ఈ బల్ల కింద దూర్చేసి ఇంక ఇల్లంతా ఇట్లా చేశారనమాట. ఇంకా నాకైతే తప్పదు కదా. ఇప్పుడైతే కొంచెం జలుబు అయి తగ్గినాయి కదా అని చెప్పేసి ఇంక ఇవన్నీ సర్దుకుందామని స్టార్ట్ చేశానండి. మీరు నమ్మరు, స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు జలుబు ఇంకా ఎక్కువైపోయింది, తుమ్ములు, దగ్గు, ఆ డస్ట్ పడక ఇంకా అదనమాట. ఇంకా మెల్లిగా సర్దుకుందాంలే తప్పదు కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను. మొన్న శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే ముందేనండి అన్నీ సర్దింది. అయినా కూడా చూడండి, ఇంకా మనం పట్టించుకోకపోతే ఇంక ఇలాగే తయారవుతూ ఉంటుంది. ముందు అసలు నాకు ఇది సర్దుకునిందాక చిరాగ్గా అనిపించింది అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి ఇవన్నీ సర్దుకుంటున్నాను. సర్దుకోకముందు ఎలా ఉందో చూపించాను కదా, మొత్తం సర్దిన తర్వాత కూడా ఎలా ఉంటుంది, నేను ఎలా సర్దుకున్నానో చూపించుతాను. కాకపోతే ఏంటంటే మనం వంటగది మాకు చాలా చిన్నదండి, ఇంకా అటు ఇటు మార్చడానికి ఏం ఉండదు. కాకపోతే ఇంకా మనకి ఏదన్నా అడ్డంగా ఉన్నాయి తీసి మళ్ళీ నీట్గా సర్దుకోవటమే కానీ అటు ఇటు మార్చడానికి ఉండదు అనమాట. ఇంకా ఉన్న దాంట్లోనే మనం నీట్గా పెట్టుకోవాలి కదా. ఇంకా అందుకోసం ఇట్లా నీట్గా సర్దుకొని మొత్తం తడిగుడ్డ పెట్టి నీట్గా తుడుచుకున్నాను అనమాట. మనం ఎంత నీట్గా పెట్టుకుంటే అంత ప్రశాంతంగా అనిపించిద్దండి. ఇల్లంతా నీట్గా ఉందనుకోండి చూడటానికి బాగుంటుంది, మనకు కూడా ప్రశాంతంగా అనిపించిద్ది అనమాట. ఇంకా అసలు ఇవన్నీ నీట్గా సర్దుకొనిందాక చిరాకు చిరాగ్గా అనిపించింది. సర్దుకున్న తర్వాత మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఇంక ఇవన్నీ సర్దుకునేటప్పటికి నాకు మధ్యాహ్నం అయిపోయిందండి. ఇంక ఈ బిందులు ఇవన్నీ అయితే నేనేం కడగలేదు, ఎందుకంటే వాటిల్లో వాటర్ అవి ఉన్నాయి. ఇంకా వాటర్ అయిపోయిన తర్వాత అప్పుడు తోమేసుకుంటాను. ఇత్తడి సామాన్ అంటే ఇంక అంతేనండి, మనం రోజు మార్చి రోజు 2 రోజులకు ఒకసారి నీట్గా కడుక్కుంటేనే బాగుంటాయి, లేకపోతే మరకలు మరకలుగా చండాలంగా ఉంటాయి అన్నమాట. ఇంకా అసలు గ్యాస్ పొయ్యి దగ్గర కానీ అరమార్లు షెల్ఫ్లు కానీ అంతా ఆగమాగంగా అయిపోయినాయండి. ఇంక ఇవన్నీ సర్దుకున్నాను అనమాట. ఇంక ఈ రోజు నుంచి వీడియోస్ రోజు అప్లోడ్ చేస్తానండి. ఇన్ని రోజుల నుంచి కొంచెం గొంతు బాగాలేదు, హెల్త్ బాగాలేదు, నాన్నకు కూడా హెల్త్ బాగోలేదు కదా, ఇంక అందుకని నాకేం వీడియోస్ పెట్టాలనిపించలేదండి, అందుకోసమే పెట్టలేదనమాట. ఇంక ఇప్పుడు నాన్న అయితే ఇంటికి వచ్చేసాడు, నాకు కూడా కొంచెం తగ్గింది కదా. ఇంక ఇప్పటి నుంచి వీడియోస్ అయితే రోజు అప్లోడ్ చేస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది మొత్తం శుభ్రంగా అయిపోయిన తర్వాత ఎలా ఉందో కూడా చూపించుతాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే నా ఈ వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టిన పచ్చడి సీసాలు కూడా తీసుకొచ్చి ఇక్కడే పెట్టేశారు. ఇంకంతా ఆగమాగం. ఇంక తెలియందేముందండి, లేడీస్ లేకపోతే ఇంక పిల్లలైనా మగవాళ్ళైనా ఇంక వాళ్ళకి ఏది ఎక్కడ తీసామో అక్కడ పెట్టాలి అన్న ఆలోచన ఉండదన్నమాట. ఇంకా తీసిన చోట పెట్టకుండా ఇంకా అన్నీ తీసుకొచ్చి ఇక్కడ వంటగదిలో పెట్టేశారు. ఇంకా అవన్నీ సర్దుకున్నానండి. సర్దుకొని గేదెలకి జొన్న అన్నం వండుకొని వంట చేసేటప్పటికి మధ్యాహ్నం 2 అయిపోయిందండి ఈరోజైతే. ఇంకా అయినా కూడా తప్పదు కదా, ఇంకా మెల్లిగా చేసుకుంటా ఉన్నాను అన్నమాట కొంచెం కొంచెం. చూడండి, ఇంకా బల్లంతా దులిపేసి ఈ వంట గ్యాస్ పొయ్యి దగ్గర అన్నీ దులిపేసిన తర్వాత ఇక్కడ ఈ షెల్ఫ్లో కూడా దులిపేసుకున్నానండి. అన్నీ నీట్గా తుడుచుకొని పేపర్లు మార్చుకొని మళ్ళీ సర్దుకున్నాను. ఇంకా మనం పని చేస్తూ ఉంటే వస్తూ ఉంటుందండి. అన్నీ దుమ్ము కొట్టుకుపోయినాయి. ఏ రోజుకు ఆ రోజు మనం శుభ్రం చేసుకుంటేనే రోడ్డమ్మటే ఇల్లు ఆగమాగంగా ఉంటుంది, దువ్వ కొట్టుకుపోతా. ఇంకా అసలు చెయ్యకపోతే ఇంకెలా ఉంటుందో అసలు ఇంక మాటల్లో చెప్పలేమన్నమాట. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నానండి. అస్సలు రోడ్డు అమ్మటే ఇల్లు వేసుకోవటం అంత బుద్ధి తక్కువ ఇంకోటి ఉండదు. ఎందుకంటే మనం ఇల్లు ఇన్ని లక్షలు పెట్టి కట్టుకుంటున్నాము, రోడ్డు అమ్మటే ఉంటే బాగుండు అని ప్రతి ఒక్కళ్ళం అనుకుంటాం. కానీ కట్టుకున్న తర్వాత అంత దుమ్ము దుమ్ముగా పడిపోతుంటే ఇంక అప్పుడు అనిపించిద్ది అనమాట, ఎందుకు కట్టుకున్నాంరా నాయనా అని. ఇంకా మనం రోజు దులుపుతూ ఉంటే డస్ట్ పడతానే ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది మొత్తం. సర్దుకున్న తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. బాగుందా? ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఈ బాక్స్లో కవర్లు ఉన్నాయి కదా, మనకి కూరగాయలకి వాటికి సరుకులకి వచ్చిన కవర్లన్నీ దీంట్లో పెట్టుకుంటానండి. ఏదన్నా అవసరం అయితే ఉపయోగించుకోవడానికి ఉంటాయి అని. ఇంక ఇదన్నమాట వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Please subscribe.